కుమ్మరులు రాజకీయంగా చైతన్యమై రాబోయే ఎన్నికలలో పోరాడి ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు చట్టసభలలో ప్రాతినిధ్యం సాధించే వైపు కృషి చేయాలని కుమ్మరుల సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఓరుగంటి గోపాల్, దరిపల్లి ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా పట్టణంలో ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ కుమ్మర కులం నుంచి ఎన్నికలలో గెలుపొందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులను ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. కుమ్మరులు కుల వృత్తితో జీవనాధారం సాగిస్తూ చైతన్యం లేక వెనకబడ్డారని, వారు చైతన్యం కోసం సమిష్టిగా కృషి చేయడం వల్ల ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా పదిహేడు మండలాల్లో ఆరుగురు సర్పంచ్లు, ఆరుగురు ఉప సర్పంచ్లు, యాభై మంది వార్డు మెంబర్లను సమిష్టి కృషితో గెలిపించుకుని రాష్ట్ర చరిత్రలోనే యాదాద్రి భువనగిరి జిల్లా ప్రత్యేకత చాటుకుందని అన్నారు. ఫిబ్రవరిలో కుమ్మరుల మహాసభను ఏర్పాటు చేసి సమాజపరంగా అన్ని రాజకీయ పార్టీలకు తమ కులం ఉనికిని చాటి మాకు రాజకీయం అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. డెబ్బై సంవత్సరాలు పైబడిన స్వతంత్ర కాలంలో అగ్రవర్ణ కులాలు మాత్రమే చట్టసభలలో అవకాశాలు కల్పిస్తూ ఇప్పటికీ చాలా కులాలకు చట్టసభలలో అవకాశం కల్పించకపోవడం దురదృష్టకరమన్నారు. ఇతర కుల వృత్తుల వారికి యాభై సంవత్సరాలు పైబడిన వారికి పెన్షన్ అవకాశం కల్పిస్తున్నట్టుగా కుమారులకు కూడా అవకాశం కల్పించాలని సందర్భంగా డిమాండ్ చేశారు. ముఖ్యంగా కుమ్మరులు విద్యాపరంగా ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రభుత్వం కుమ్మరి కుల వృత్తికి వృత్తి నైపుణ్యత కల్పించేందుకు శిక్షణలు ఇవ్వాలని కోరారు. కుమ్మరి కులం నుండి ఇటీవల సర్పంచ్లు ఎన్నుకోబడిన వారిని ఘనంగా సన్మానం చేసి అభినందించారు. రాష్ట్ర చరిత్రలోని కుమ్మరులు పార్టీలకు అతీతంగా గెలుపొందిన సభ్యులను ఒక వేదిక మీద సన్మానించుకోవడం అందరిలోనూ నూతన ఉత్సాహం అందులోనూ వ్యక్తమైంది. జిల్లాలో పదిహేను వేలకు పైగా ఉన్న కుమ్మరులకు రాజకీయ పార్టీలు తగిన గుర్తింపు, ప్రాధాన్యత ఇవ్వడం లేదని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీలతో పాటు గెలుపొందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు ఉన్నారు.
ఈరోజు ఈ సెలబ్రేషన్స్ మన యాదాద్రి భువనగిరి జిల్లా కుమ్మరి సంఘం నుంచి కుమ్మరి సంఘం మా కమిటీ సభ్యులందరూ కూడా రాత్రి పవళ్ళు ఎంతో కష్టపడి మీ అందరికీ ఫోన్లు చేసి ఒక్కొక్కరికి రెండు మూడు సార్లు మూడు సార్లు వస్తుండొచ్చు, ఎవరైనా ఇబ్బంది పడవచ్చు పడవచ్చు. కాకపోతే మిమ్మల్ని సన్మానించుకోవాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా మీరు రావాలనే ఉద్దేశంతో మీకు ఒకటికి రెండు సార్లు ఫోన్ చేయడం జరిగింది. అన్యదా భావించవద్దు. ఇక ఇప్పుడు స్పీచెస్ విషయానికి వస్తే మనం మండలాల వారీగా టైం చాలా తక్కువ ఉంది కాబట్టి మీ పేరు పరిచయం చేసుకొని మీరు ఏదైనా ఈ సభను ఉద్దేశించి మీరు ఎలక్షన్లో మీరు పోరాడిన దాంట్లో మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా మీకు మన కుమ్మరి వాళ్ళు ఎవరైనా సహ
వృత్తిపరంగా చాలా వెనుకబడి ఉన్నాం మనము. ఎందుకంటే వివిధ రాష్ట్రాల్లో వివిధ అక్కడ సిఎస్ఆర్ కానీ ఇంకా వేరే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, సెంట్రల్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. మన తెలంగాణలో ఇంతవరకు ఒక ఇన్స్టిట్యూట్ కూడా లేదు. కాబట్టి ఆ యొక్క ఇన్స్టిట్యూట్లు మనం తెప్పించుకోవాలని గత ప్రభుత్వాలకు ఎప్పటి సందో మనం తెలంగాణ రాకముందుకు తెలియజేసినాం, తెలంగాణ వచ్చినా కూడా తెలియజేసినాం, ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మెమోరాండం ఇచ్చినాము. ఈ రోజు వరకు మనకు ఎలాంటి అవకాశాలు కల్పించలేదు. కాబట్టి ఇవన్నీ కావాలంటే మనం కూడా రాజకీయంగా చైతన్యం ఉంటే అక్కడ మన హై లెవెల్ మన పదవిలో మంత్రులు కానీ మినిస్టర్ ఇంకా వేరే వేరే పదవిలో ఉన్నత పదవిలో మనోళ్ళు ఉంటే అది ఖచ్చితంగా అయితే అని ఇక్కడ ఫస్ట్ మన యాదాద్రి భువనగిరి జిల్లా నుంచే మనము ఈ రాజకీయంగా ముందుకు పోతున్నాము. అదేవిధంగా ఇప్పటికి కూడా మనము పాలకులు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మనకు కళ్ళు తెరిచి మాకు కావాల్సినటువంటి యాంత్రీకరణ అంటే టెక్నాలజీ ఉపయోగించి మా కుమ్మరి వృత్తిని అది ఆధునీకరించాలి. అలాంటి ఇన్స్టిట్యూట్లు మాకు రావాలని మేము ఎప్పటిసందో కోరుకుంటున్నాం, కానీ ఇంతవరకు కావట్లేదు. అలాంటి ఇన్స్టిట్యూట్ వస్తే ఖచ్చితంగా మనోళ్ళు కూడా ట్రైనింగ్ అయ్యి వేరే ఉపాధి అవకాశాలు మా వృత్తిలోనే చేసుకుంటారు. కాబట్టి ఆ యొక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ రావాలని అనుకుంటున్నాము. అదేవిధంగా భారత రాజ్యాంగంలో మా కుమ్మరి అయినటువంటి అంబేద్కర్తో సహా తో పాటు మా కుమ్మరి ఉన్నాడు. కానీ ఆయన ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, దాంతోపాటు ఒకసారి మినిస్టర్ కూడా చేసిండు. కానీ ఎక్కడ కూడా మాకు ఈ ఈ రోజు వరకు ఇంకా వేరే వాళ్ళు ఎవరు రాలే అధిక అధికారానికి. అదేవిధంగా ఇప్పుడైనా మనకు అందరు సమష్టిగా కృషి చేసి ఈ యొక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కానీ ఇంకా మిగతా ఏ ఎలాంటి ఏమన్నా కానీ మనం అందరము తెచ్చుకోవాలని కోరుతున్నాం.
అంటే చైతన్య పరిస్థితి ఏ ఏ రకంగా చైతన్య పరిస్థ చైతన్యం అవుతారు అనేది మన కుమ్మరులు అనేది నిరూపించారు. ఇక్కడ మన యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తం పదిహేను వేల మంది ఓటర్లు ఉన్నారు. కానీ మనకి ఇంతవరకు కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా మాకు ఒక మున్సిపల్లో కూడా ఒక చిన్న చిన్న చైర్మన్ పదవి కానీ ఎలాంటి ఎలాంటివి కూడా రాలేదు. అంటే చాలా అంటే చాలా మేము డిసప్పాయింట్లో ఉన్నాము. అందుకే మేము చైతన్యపరుస్తున్నాం మా కుమ్మరులని. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో మేము చైతన్యపరచడం వల్లనే ఆరుగురు సర్పంచులు, ఆరుగురు ఉప సర్పంచులు, యాభై మంది వార్డు మెంబర్లు గెలిచారంటే అసలు ఇది చాలా విజయం, ఘన విజయం అనుకోవాలి దీన్ని. ఈ ఈ విజయం అనేది ఈ ఒక్కటి నా ఒక్కడి విజయం కాదు, మన కుమ్మరులందరి విజయం ఇది. మా మా జిల్లా బడి అందరూ అందరూ కలిసి సమిష్టిగా కృషి చేస్తేనే ఈ ఫలితం వచ్చింది. ఏ ఒక్కరి వలన ఏ ఏ చరిత్ర తిరగరాయలేము. మనం అందరం తలుచుకుంటే ఖచ్చితంగా మనం చరిత్రను తిరగరాయ తిరగరాసే శక్తి మన కుమ్మర్లకు ఉంది అని మన యాదాద్రి భువనగిరి జిల్లా నిరూపించాలి. ఇప్పుడు రాబోయే రాజకీయ రాజకీయాల్లో ఇప్పుడు మనం ఈ చిన్న ఇవి ఇప్పుడు ఏంటంటే సర్పంచ్, మన ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అనేవి ఇవి చిన్నవి. మనం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలు, ఎం ఎంపీలుగా మనం పోరాడ మనం అడిగితే ఎవరు మనకి సీట్లు ఇవ్వరు. మనం పోరాడాలి. పోరాడి మనం సాధించుకునే శక్తి అనేది మనకు ఉంది అని మనం నిరూపించుకునే ఇది మాకుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈరోజు ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కుమ్మరి సంఘం అందరూ కూడా ఈ రకంగా గలమెత్తి ఒక అరవై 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 మంది అరవై రెండు మంది మొత్తం మన జిల్లాలో గెలిచారంటే మా యాదాద్రి భువనగిరి జిల్లా ఒకటి, ముప్పై మూడు జిల్లాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఫస్ట్ ఫస్ట్ మన యాదాద్రి భువనగిరి జిల్లాలో వాళ్ళందరికీ అభినందన సభ పెట్టి సన్మానించుకున్నామంటే చాలా గర్వంగా ఉంది. ఈ ఇదే చైతన్యం ప్రతి మండలాల వారీగా, ప్రతి జిల్లా వారీగా మన రాష్ట్రం మొత్తం చైతన్యవంతం కావాలని చెప్పి మన కుమ్మరులని జనవరిలో ఫిబ్రవరిలో కుమ్మరులని మహాసభ పెట్టాలని ఆలోచిస్తున్నాము. డేట్ని కూడా తొందర తొందరలోనే నిర్ణయిస్తాము. జనవరి ఆరు ఫిబ్రవరిలో కుమ్మర్ల మహాసభ పెట్టుకొని మా మా ఉనికిని చాటుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. జై కుమ్మర, జై కుమ్మర, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత.
గుండాల గోవర్ధన్ గారు.